కలెక్టర్ సారు, మాకు మంచి భోజనం అందించడానికి ప్రయత్నం చేయండి అంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా. బాలికల సంక్షేమ వసతి గృహాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించండి. కర్నూలు నగరంలో ఉన్నటువంటి పాఠశాల కళాశాలలో వసతి గృహాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించండి అంటూ ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, ఉపాధ్యక్షులు అబూబకర్ మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఉన్నటువంటి సంక్షేమ వసతి గృహాల్లో సరైన గదులు లేక ఈ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులకు అనుగుణంగా గదులు ఏర్పాటు చేయాలి. మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలి. బాలికల వసతి గృహాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించండి. అనారోగ్యంతో గురవుతున్నప్పుడు విద్యార్థులను హాస్పిటల్కి తీసుకుపోవడానికి ఒక మహిళని ఏర్పాటు చేయండి. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర కమిటీ సభ్యులు వీరేష్, వీరేంద్ర, ఇమ్రాన్, లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, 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 జిందాబాద్.
పోరాడు. జిందాబాద్, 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 జిందాబాద్. ఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, చదువుకై పోరాడు. జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్.
అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని. చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని. పరిష్కరించాలి హాస్టల్లో సమస్య.
పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, అందించాలి మంచి భోజనాన్ని, అమలు చేయాలి మంచి భోజనాన్ని, అమలు చేయాలి మెనూ ప్రకారం భోజనాన్ని, అందించాలి మంచి భోజనాన్ని, అందించాలి పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలని, అందించాలి పాఠ్య పుస్తకాలను పూర్తి స్థాయిలో, అందించాలి పాఠ్య పుస్తకాలను పూర్తి స్థాయిలో, అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని, అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని, అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, పరిష్కరించాలి హాస్టల్లో ఉన్న సమస్యలని, అందించాలి మెనూ ప్రకారం భోజనాన్ని, అందించాలి మెనూ ప్రకారం భోజనాన్ని, అందించాలి మెనూ ప్రకారం భోజనాన్ని, అందించాలి మెనూ ప్రకారం భోజనాన్ని, కల్పించాలి సంక్షేమ హాస్టల్లో వాళ్ళ వసతులను, కల్పించాలి సంక్షేమ హాస్టల్లో వసతులను, కల్పించాలి సంక్షేమ హాస్టల్లో వసతులను, అమలు చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని, చేయాలి మధ్యాహ్న భోజన పథకాన్ని.
Video video video.
ఒక రోజులో 1000 లైకులు రాజుడు.
జిందాబాద్ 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 జిందాబాద్. SFI SFI జిందాబాద్ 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 SFI.